అదే మారేడుమిల్లి నుంచి ఇక్కడికి వచ్చేప్పటికి నైన్ అయింది. నైన్ అయింది. కిందకి దిగాం. కిందకి దిగంగానే మా వాడు బ్యాంబూ స్టిక్ పెద్దది ఉంటే అది తీసి దానిలో పెట్టాడు. లోతు ఎంత ఉందో చూద్దామని. లోతు ఏం లేదు కదా, కొంచెం మోకాళ్ళ దాకే ఉందని కాలు కిందకి పెట్టిన తర్వాత ఆ స్టడీగా ఉన్న స్టిక్ని ఇట్లా అడ్డంగా తిప్పాడు. తిప్పగానే ఫ్లోటింగ్ అది లాగేసింది. నేను వెంటనే కర్ర పట్టుకున్నా. నేను మనోడితో పాటు ఇక్కడ దాకా వచ్చా. రాగానే ఎవరో ఇక్కడ ఉంటే ఈత వచ్చిన వాళ్ళు ఒకళ్ళు దిగి నన్ను బయటికి తీశారు. మనోడు వెళ్ళిపోయాడు.
ఎవరు దిగలేదన్నాడు, ఒక్కడే వద్దు వద్దు అంటుంటే దిగాడు.
ఇక్కడికి వచ్చేపాటికి విజయవాడ.
అక్కడ ఉన్నాం. ఇంకా పొద్దున్న నైన్కి ఇక్కడికి వచ్చాం.
ఓకే, ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం?
నైన్ థర్టీకి ఎగ్జాక్ట్ మారేడుమల్లి వెళ్ళాం. అక్కడ ఉన్నాం. ఇంకా పొద్దున్న నైన్కి ఇక్కడికి వచ్చాం.
ఓకే, ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం?
నైన్ థర్టీకి ఎగ్జాక్ట్.
Audio Jungle.